ద్రాక్షలో రెండు రకాలు ఉంటాయి. ఎండబెట్టిన ద్రాక్ష, పచ్చి ద్రాక్ష. ఈ రెండు ఆరోగ్యానికి చాలా మంచివని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అయితే ఎండు ద్రాక్షలో పోషకాలు కాస్త ఎక్కువగా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. అందుకే ఈ రోజుల్లో చాలామంది రాత్రిపూట నీళ్లల్లో నానబెట్టి ఉదయమే పరగడుపున ఎండు ద్రాక్షను తీసుకుంటున్నారు. దీనివల్ల చర్మానికి, జుట్టుకు చాలా మంచిదని నిపుణులు అంటున్నారు. ఎండు ద్రాక్షలో పోషకాలు అధికంగా ఉంటాయి. ఇందులో పొటాషియం, భాస్వరం, కాల్షియం, ఫైబర్ అధికంగా ఉంటుంది. వీటితో పాటు vitamin A, beta carotene, anti ఆక్సిడెంట్లు కూడా అందుబాటులో ఉంటాయి. వీటన్నిటి వల్ల శరీరానికి అనేక లాభాలు కలుగుతాయి. ఎండు ద్రాక్షలోని విటమిన్ బి కాంప్లెక్స్ రక్త పరిమాణాన్ని పెంచుతోందని నిపుణులు చెబుతున్నారు. ఎండు ద్రాక్షలోని ఫైబర్ గ్యాస్ ఆమ్లత్వాన్ని తగ్గించడంలో సహాయపడుతోంది. ఎండు ద్రాక్షలో ఉన్న పొటాషియం రక్తపోటును సమతుల్యం చేయడంలో ముఖ్య పాత్ర పోషిస్తోంది. ఇది గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తోంది. ఎండు ద్రాక్షలోని విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరచడంలో సహాయపడుతోంది. శారీరకంగా బలహీనంగా ఉన్నవారు ఎండు ద్రాక్షను తీసుకోవడం వల్ల శరీరానికి బలం కలుగుతోంది. ఎండు ద్రాక్షలో అనేక యాంటీ ఆక్సిడెంట్లు ఉండడం వల్ల రోగనిరోధక శక్తిని పెరుగుతోంది. ఎండు ద్రాక్షలో పెద్ద మొత్తంలో ఐరన్ లభిస్తుంది. ఇది హిమోగ్లోబిన్ ఉత్పత్తిని పెంచి రక్తహీనతను నివారిస్తోంది. రోజు ఉదయాన్నే ఎండు ద్రాక్ష తీసుకోవడం వల్ల రక్తహీనత తగ్గుతోంది. ఎండు ద్రాక్ష గుండె ఆరోగ్యానికి కూడా ఎంతో ప్రయోజనకరం. ఎండు ద్రాక్షలో పుష్కలంగా ఉండే పొటాషియం రక్తపోటును మెయింటైన్ చేయడంలో సహాయపడుతోంది. దీంతో గుండె ఆరోగ్యంగా ఉండేందుకు తోడ్పడుతోంది. ఎండు ద్రాక్ష తీసుకోవడం ద్వారా అనేక ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. రక్తహీనతను నివారించడం, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడం, కంటి చూపు పెంచడం, రోగనిరోధక శక్తిని పెంచడం, ఇలా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. నిపుణులు సిఫార్సు చేసినట్లుగా రాత్రిపూట ఎండు ద్రాక్షను నీళ్లల్లో నానబెట్టి ఉదయాన్నే తీసుకోవడం ఎంతో మంచిది.